హాయ్, నమస్తే, స్వాగతం మన ఛానల్కి. ఈరోజు మన కలియుగ ప్రత్యక్ష దైవంగా పేరుగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ఒకటైన vadapalli ఆలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఏడు శనివారాలు ఈ ఆలయాన్ని దర్శిస్తే ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఈ పవిత్ర క్షేత్రం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? రండి, దీని విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో vadapalli గ్రామం ఉంది. ఈ ఆలయాన్ని కోనసీమ తిరుపతి అని కూడా పిలుస్తారు. పచ్చని కోనసీమలో గోదావరి నది ఒడ్డున గౌతమి పాయనందు vadapalli గ్రామంలో సాక్షాత్ శ్రీ మహావిష్ణువే వెంకటేశ్వర స్వామి వారి అవతారంలో ఇక్కడ స్వయంభుగా వెలిసినట్లు స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. శ్రీకృష్ణుడు తన అవతారం చాలించి వైకుంఠానికి చేరుకుంటారు. దీంతో ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభమవుతుంది. కలియుగంలోని ప్రజలు దైవచింతన మర్చిపోయి డబ్బు సంపాదనపై ఎక్కువ దృష్టి సారిస్తూ ఉంటారు. దీంతో భూమండలంపై పాపాలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ విషయమై సనక సనందనాది మునులు తీవ్రంగా భయపడతారు. నారదముని ఆధ్వర్యంలో వైకుంఠానికి వెళ్ళి ఈ భూమండలంపై జరుగుతున్న విషయాలను మహావిష్ణువుకు తెలియజేసి ప్రజలను చెడు మార్గం వైపు వెళ్లకుండా రక్షించాల్సిందిగా వేడుకుంటారు. దీంతో వారికి మహావిష్ణువు అభయమిస్తాడు. ఈ కలియుగంలో తాను కలియుగ దైవంగా వెలిసి నిత్యం ప్రజలతో పూజలు అందుకుంటానని చెబుతాడు. దీనివల్ల మనుషుల్లో భక్తిభావం పెరుగుతుందని అభయం ఇస్తాడు. నౌకాపురం అను ప్రదేశంలో లక్ష్మీ సమేతంగా ఒక చందనపు పెట్టెలో చేరుకుంటానని వారికి వివరిస్తారు. దీంతో మునులు సంతోషంతో అక్కడి నుంచి వెనుతిరుగుతారు. కొన్ని రోజుల తర్వాత నౌకాపురం వద్ద ఉన్న గౌతమి నదిలో ఓ చందనం పెట్టె తీరం వైపు వస్తున్నట్లు కనిపించింది. అయితే దానిని గుర్తించి తీసుకురావడానికి వెళితే నదిలో ఆ పెట్టె కనిపించలేదు. చివరికి నౌకాపురం గ్రామంలో ఒకరోజు ఒక వృద్ధ బ్రాహ్మణుడి కలలో స్వామి కనిపించి, కలి ప్రభావంతో మీరు నన్ను చూడలేకపోతున్నారు. తెల్లవారకు ముందే అందరూ గౌతమి నదిలో స్నానం చేసి మంగళ వాయిద్యాలతో నౌకలో నదీ గర్భంలోకి వెళితే కృష్ణ గరుడ పక్షి వాలి ఉన్న చోటలో తాను ఉన్న చందనపు పెట్టె దొరుకుతుందని చెప్పాడు. ప్రజలు స్వామి చెప్పిన విధంగా చేయగా చందన పెట్టెలో శంఖ చక్ర గదాధారుడై నారాయణుడి విగ్రహం కనిపించింది. గ్రామస్తులు సంతోషించారు. ఇంతలో అక్కడికి చేరుకున్న నారదముని మహావిష్ణువు అవతారం గురించి చెబుతాడు. అంతేకాకుండా ఆ మూర్తికి వెం అంటే పాపాలను, కంఠ అంటే పోగొట్టేవాడు అని నామకరణం చేసి గోదావరి నదీ తీరంలో విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేస్తాడు. అలా ఇక్కడ కొలువైన స్వామికి వెంకటేశ్వర స్వామి అని పేరు వచ్చింది. vadapalli గ్రామాన్ని పూర్వం నౌకాపురి అని పిలిచేవారు.
గతంలో నాసిక్ త్రయంబకేశ్వర్ నుంచి వెంకటేశ్వర స్వామి చెక్క విగ్రహం గౌతమి నదిలో కొట్టుకుని రాగా నారద మహర్షి స్వామివారిని కనుక్కొని తన స్వహస్తాలతో ప్రతిష్ఠించి వెంకటేశ్వరునిగా నామకరణం చేశారు. ఒకసారి వర్షాకాలంలో విపరీతమైన వర్షాలు కురిసి గోదావరి నదిని వరద ముంచెత్తింది. నారదముని నిర్మించిన ఆలయం నదీ గర్భంలో కలిసిపోయింది. ఆ రోజుల్లో పినుబోతు గజేంద్రుడు అనే భూస్వామి కొన్ని పడవలకు అధిపతిగా ఉండేవారు. ఒకసారి పెద్ద తుఫాన్ సంభవించడం వల్ల ఆ పడవలన్నీ సముద్రంలో కలిసిపోతాయి. తన పడవలు సముద్ర గర్భం నుంచి బయటకు వస్తే వెంకటేశ్వర స్వామిని గోదావరి నది నుంచి బయటకు తీసి ఆలయం నిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తాను అని మొక్కుంటాడు. ఆశ్చర్యంగా ఆ మరుసటి రోజు నౌకలన్నీ నది వద్దకు చేరడం వల్ల అన్న మాట ప్రకారం స్వామివారికి ఆలయాన్ని నిర్మించారు. కొన్ని రోజుల తర్వాత ఆలయంలో పూజలు చేయడం అర్చకులకు కష్టంగా మారింది. అప్పుడు వెంకటేశ్వర స్వామి పెద్దాపురం రాజైన శ్రీ వత్సవాయి పెమ్మ గజపతి మహారాజుకి కలలో కనిపిస్తాడు. దైవ సేవ చేస్తే పుణ్యం సంపాదించి వైకుంఠం చేరతావు అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఆ కలలో కనిపించిన స్వామి vadapalli venkateswara swamy అని గజపతి మహారాజు గుర్తించాడు. ఆలయంలో పూజలు, సేవలకు డబ్బు ఇబ్బంది లేకుండా అన్నీ జరిగేలా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో తన రెండు వందల డెబ్బై ఎకరాలు ఆస్తిని స్వామికి సమర్పించాడు. vadapalli క్షేత్రంలో గర్భాలయంలోని మూల విరాట్ చెక్కతో చేసినది. ఆలయంలో స్వామివారికి కుడివైపున వేణుగోపాల స్వామివారు, ఉత్తరం వైపు అలవేలు మంగమ్మ, ఆగ్నేయంలో శ్రీరామానుజులు, దక్షిణం వైపు అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారు ఉంటారు. vadapalli ఆలయంలో ఏడు వారాలు వ్రతం చేసి ఎనిమిదో వారం అభిషేకం చేసుకుంటే చాలా మంచిదని నమ్మకం. అందుకే ప్రతి శనివారం ఈ ఆలయానికి భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఎంతటి కష్టాలైనా సరే స్వామివారిని ఏడు శనివారాలు దర్శిస్తే ఆ కష్టాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. అందుకే ప్రతి శనివారం ఈ ఆలయంలో నూట ఎనిమిది లేదా ఏడు ప్రదక్షిణలు చేసేవారి సంఖ్య వేలల్లో ఉంటుంది. vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే ఆకట్టుకుని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించినంత అనుభూతి కలుగుతుంది. భారతదేశంలో అశేష భక్తజనం సందర్శించే ఆరాధ్య దేవాలయాల్లో vadapalli ఒకటి. ప్రతి ఏటా చైత్ర శుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారి తీర్థ కళ్యాణోత్సవం వైభవంగా జరుగుతాయి. వాటిలో భాగంగా జరిగే రథోత్సవం గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలు చూడడానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు తరలివస్తారు. మీకు ఈ vadapalli ఆలయం గురించి సమాచారం నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మరో ఆసక్తికర వీడియోతో త్వరలో కలుసుకుందాం.